రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు ముందుండే రైతు నేస్తం జనభేరి టీవీకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జనవరి నెల 2024వ సంవత్సరం 22వ తేదీ సోమవారం రోజున వి.కోట మార్కెట్ మరియు పలుమార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 300 రూపాయలు. పలమనేరు 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 290 రూపాయలు. మదనపల్లి 30 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 600 రూపాయలు. వడ్డిపల్లి 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 310 రూపాయలు. కోలార్ 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 100 రూపాయలు, గరిష్ట ధర 340 రూపాయలు. అనంతపురం 15 కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర 90 రూపాయలు, గరిష్ట ధర 270 రూపాయలు. వివిధ టమోటా మార్కెట్లలో టమోటా ఆక్షన్ సమయం గురించి తెలుసుకుందాం. వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం 9 గంటల 15 నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం 7 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు జనభేరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. మేం పంపే కూరగాయల ధరలను నోటిఫికేషన్ ద్వారా పొందండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
60, 60, 60, 200, 200, 50, 30, 20, 30, 30, 30. రాగా. ఏంటి 30, 30, 30, 40, 100, 100, 250, 50, 50, 250, 50, 50, 250, 50, 50, 200, 200, 200, 50, 50, 50, 200, 60, 60, 60, 70, 70, 70, 280, 80, 80, 280, 80, 80, 50, 50, 60, 60, 70, 80, 80, 80, 90, 90, 90, 100, 100, 100, 100, 100, 100.
250 రూపాయలు, 250 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90 రూపాయలు, 300 రూపాయలు, 300 రూపాయలు. ఆనందా, ఇడా, ఇడా, ఇడా. రా, ఇడా. 200 రూపాయలు, 200 రూపాయలు, 250 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 90, 25 రూపాయలు, 25 రూపాయలు, 225 రూపాయలు, 25 రూపాయలు, 30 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 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 250 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, రూపాయలు.
10 రూపాయలు, 70 రూపాయలు.